Praise Lord, good morning. గొప్ప కార్యాలు చేస్తూ మన జీవితంలో అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన మేలుల చేత మనల్ని తృప్తిపరుస్తూ నడిపిస్తున్న ఆ దేవాది దేవుడు గొప్పవాడు. ఆ గొప్ప దేవుణ్ణి కలిగిన మనము నిజంగా మన ఆత్మీయ జీవితంలో ఆయన మీద ఆధారపడి, ఆయనను ఆశ్రయించి, ఆయనను ఆధారం చేసుకుని, ఆయన ఆత్మచేత నింపబడి నడిచినట్లయితే మన జీవితాలు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఆయన చేస్తాడు. కనుక మరింతగా దేవునితో నీ ఆత్మీయ జీవితంలో పెనవేసుకొని ప్రార్థనలు ఎక్కువ సమయం గడుపు, వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయనను కనుక నువ్వు వెంబడించినట్లయితే నీ జీవితంలో ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు ఆయన చేస్తాడు. కనుక ఆలస్యం చేయకుండా నీ జీవితంలో ఏ పరిస్థితుల గుండా వెళ్తున్నా ఒకటి మాత్రం చేయడం నేర్చుకో. ఆయనను వెంబడించడము, ఆయనను ఆధారం చేసుకోవడము, ఆయనను ఆశ్రయించడము, ఆయన వైపు చూడడము నీ జీవితంలో నువ్వు చేసినట్లయితే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు. కనుక ఆలస్యం చేయకుండా పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం. మరొక శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాల సమయంలో దేవుడు సిద్ధపరిచాడు. Please turn your Bibles, book of Gospel Mark chapter four thirty nine verse. Today's the holy text from the holy scripture of Bible. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మార్కు సువార్త ఎనిమిదవ నాలుగవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనము. అందుకు ఆయన లేచి గాలిని గద్దించి నిమ్మలమవును అనగా గాలి అణిగి నిమ్మలమాయెను. మరొకసారి చదువుకుందాం. అందుకు ఆయన లేచి సముద్రమును గద్దింపగా అది మిక్కిలి నిమ్మలమై గాలి అణిచివేయబడిందని చెప్పేసి ఆయన చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఇక్కడ దేవుడు యేసుక్రీస్తు తన యొక్క శిష్యులతోటే ఆ యొక్క పడవ ప్రయాణంలో ఉన్నాడు. వారు ఆ యొక్క ప్రయాణంలో వారు సేవ కోసం ముందుకు వెళ్తుండగా అక్కడ జరిగింది ఏమిటంటే సముద్రంలో ఒక తుఫాను ప్రారంభమైంది. ఆ తుఫాను యొక్క ప్రభావము ద్వారా ఆ ఓడ అటు ఇటు కొట్టబడుతుంది. అంతేకాకుండా శిష్యుల జీవితంలో ఒక కలవరము ప్రారంభమైంది, ఒక భీతి, ఒక భయము ప్రారంభమైపోయింది. ఒకవేళ మేము ఈ సముద్రంలో మునిగిపోతామేమో, ఒకవేళ ఈ యొక్క పడవ ప్రయాణంలో ఒకవేళ మా జీవితాలు అర్ధంతరంగా ముగించబడతాయని వారు భయపడుతూ, యేసుక్రీస్తు ఉన్నాడు వారితో పాటు, వారి దోణలోనే ఉన్నాడు, కానీ వారు భయపడుతున్నారు, భీతి చెందుతున్నారు. ఈరోజు నీ జీవితంలో ఒకవేళ అటువంటి భీతి గుండా వెళ్తున్నావేమో, నీ జీవితంలో సముద్రంలో అనే నీ జీవిత ప్రయాణంలో ఒకవేళ సమస్యలు అనే తుఫాను, అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు, ముఖ్యంగా నీ జీవితంలో అవమానాలు అనే సమస్యలు, ఒకవేళ ఒంటరితనం అనే సమస్యలు, కుటుంబ బిడ్డల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో అన్న చింత యావత్తు నీ చుట్టూ ఒక సముద్రంలో లేసిన తుఫాను వలె నీ మీదికి గాలిగా లేచి నిన్ను భయపెడుతున్నాయా?
బాధకు గురి చేస్తున్నాయి. అయితే విను, నీతో పాటు ఉన్నవాడు సజీవుడైన దేవుడు, ఈ సృష్టిని సృష్టించిన దేవుడు, ఆయన నీతో పాటు ఉన్నాడు, ఆయన నీతోనే నీలోనే ఉన్నాడు. అయితే భయ ధైర్యంగా ఉండు, భయపడకు. ఆ రోజు ఆ సముద్రంలో గొప్ప తుఫాను వచ్చింది. ఆ ఓడలో యేసుక్రీస్తు వారితో పాటు ఉన్నారు. కానీ వారు భయపడుతుండగా దేవుడు లేచాడు. ఆ దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఆ సముద్రాన్ని ఆయన గద్దించి దానిని శాసించినట్టుగా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఆయన లేచి ఆ సముద్రాన్ని గద్దించాడో, గాలిని ఆయన నిమ్మలపరచమని ఆజ్ఞాపించాడో, ఆ మరుక్షణమే సముద్రము ఆపివేయబడింది, గాలి అణిచివేయబడి సముద్రము నిమ్మలమైంది. మనం చూస్తున్నాం. ఈరోజు నీ జీవితంలో ఒకవేళ ఇటువంటి సుడిగుండాలనే సమస్యలు, అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు, అందరి ద్వారా అవమానము, వెలివేతలు నీ మీద దాడి చేస్తున్న అయితే ధైర్యంగా ఉండు. నీవు కలిగిన దేవుడు గొప్పవాడు, ఆయనకు సమస్తము సాధ్యము. ఆయన నీ సమస్యల గుండా నిన్ను నడిపిస్తున్నాడు, కానీ ఆయన నిన్ను విడిచిపెట్టలేదు. నీ చేయి విడువని దేవుడు, నీతో పాటు ఉన్న దేవుడు అంటున్నాడు, నేను దానిని అణిచివేస్తాను, దానిని నిమ్మలపరుస్తున్నాను, ధైర్యంగా ఉండు మన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక నుంచి భయాన్ని విడిచిపెడతావు కదా. ఏ విషయంలో కృంగిపోక, ఏ విషయంలో కుమిలిపోక, నా దేవుడు నాతో పాటు ఉన్నాడు, నన్ను ఖచ్చితంగా అద్దరికి నడిపించి నాకు దాచిపెట్టిన ప్రతి ఆశీర్వాదం నాకు అనుగ్రహిస్తాడు అని నమ్మిక మాత్రం ఉంచుతావు కదా. నమ్మిక మాత్రం ఉంచుము, దేవుని మహిమను చూస్తానన్న వాగ్దానాన్ని స్వతంత్రించుకొందువుగాక నీవు. ఆ రోజు అదే జరిగింది. శిష్యులు ఓడలో ప్రయాణం చేస్తున్నారు, సముద్రంలో యేసయ్య వారితోనే ఉన్నాడు. కానీ వారు అనుకుంటున్నారు, ఇక మా జీవితం ఆగిపోయింది, అంతమైపోయింది, మేము ఇందులో అణగారిపోతాము, అణిచివేయబడతామని వారు బాధపడ్డారు. కానీ సజీవుడైన దేవుడు వారితో ఉండి గాలిని గద్దించి సముద్రమును శాసించగానే అది నిమ్మలమైపోయినట్టుగా మనం చూస్తున్నాం. కనుక నీవు ధైర్యంగా ఉండు ప్రియ బిడ్డ, ఏ విషయంలో భయపడద్దు, ఏ విషయంలో కృంగిపోద్దు. ఎందుకంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆ గొప్ప దేవుడు నీ పక్షం నా యుద్ధము చేస్తాడు. యుద్ధము యెహోవాదే, నీకు విరోధంగా రూపించిన ఏ ఆయుధము వర్ధిల్లన్న దేవుడు. కనుక నీ పక్షంలో యుద్ధము చేసేది దేవుడు, నీ కోసము ఆ గొప్ప కార్యాలు చేసేది నీవు సేవిస్తున్న దేవుడు ఆయన ప్రభువైన యేసుక్రీస్తు. కనుక ఈ రోజు నుంచి నీ విశ్వాసాన్ని మరింతగా ఆయన మీద కనపరుస్తావు కదా. ఎటువంటి సమస్య వచ్చినా, ఎటువంటి అనారోగ్యం వచ్చినా, ఎటువంటి భీతి కలిగే నీ చుట్టూ పరిస్థితులు అనుముకున్న ఒక్కటి మాత్రం చేయి. నా దేవుడు ఆ రోజు గాలిని అణిచివేసిన దేవుడు, సముద్రాన్ని నిమ్మలపరిచిన దేవుడు, నేను సేవిస్తున్న దేవుడు యేసుక్రీస్తు. కనుక నా జీవితంలో ఇటువంటి సమస్యలు నన్ను ఏమి చేయవు, వాటిని నా దేవుడు అణిచివేసి అణిచివేసి వాటిని నిమ్మలపరిచి నాకు శాంతిని సమాధానం ఇస్తాడని నమ్ముతావు కదా. నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. కనుక ఏ విషయంలో కృంగిపోక నిన్ను నీవుగా ప్రభుకు అర్పించుకుని ఆయన మీద ఆధారపడినట్లయితే కావలసిన ప్రతిదీ అనుగ్రహిస్తాడు. అటు దేవుని యొక్క మహాకృప మనందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు అనుగ్రహించునుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, నీకు వందనాలు.
ఈ యొక్క ఉదయకాల సమయంలో మరొకసారి నీ వాక్కును పంపి ఇదిగో వారికి కావలసిన ఆదరణ, ఓదార్పు, నెమ్మదిని అనే మాటలు ఇచ్చి వారిని బలపరిచిన దేవుడు నీకు వందనాలు. ఎంతమంది జీవితాల్లోనైతే కష్టాల గుండా, ఇరుకు ఇబ్బందుల గుండా, వ్యాధి బాధల గుండా వెళ్తున్నారో వారిని ప్రత్యేకంగా దర్శించి వారి జీవితంలో చేస్తున్న ఈ తుఫానులను అణిచివేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో ప్రభా, వారిని నిమ్మలపరిచి వారిని తండ్రి మీరు ఘనపరిచి, బలపరిచి, ధైర్యపరిచి వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఆ రోజు సముద్రాన్ని నిమ్మలపరిచిన దేవుడవు, గాలిని అణిచివేసిన దేవుడవు కనుక ఈరోజు మా జీవితంలో కలుగుతున్న ప్రతి విధమైన సమస్యను అణిచివేసి వాటిని నిమ్మలపరిచి మాకు ధైర్యం, ఆదరణ గురించి మీరే మహిమ పొందమని ఈ దినం ఈ మాటల ద్వారా ఆదరించబడిన ప్రతి ఒక్కరిని బట్టి నేను మహిమపరుస్తున్నాను. ముఖ్యంగా ప్రభు మరొకసారి నీ బిడ్డలు చేసిన ప్రార్థన ఆలకించి వారికి జవాబు దయచేసి మీరే మహిమ పొందమని, ముఖ్యంగా ఈ దినము బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించమని యేసు ఘనశక్తి గల నామాన్ని బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, amen. Praise Lord. God bless you. ధైర్యంగా ఉండండి. దేవుడు మీకు వాగ్దానం చేస్తున్నాడు. మీరు ఎటువంటి విషయంలో భయపడొద్దు. ఊరకనే నిలుచుండి దేవుడు చేసే అద్భుతమైన రక్షణ కార్యాన్ని చూడండి. దేవుడు మీకు తోడై ఉంటాడు. ఆయన గాలిని అణిచిన దేవుడవు, అంతేకాకుండా ఆయన సముద్రాన్ని నిమ్మలపరిచిన దేవుడు. నీ జీవితంలో అటువంటి శాంతిని, సమాధానం ఇచ్చి నీకు గొప్ప కార్యాలు చేస్తాడు. ధైర్యంగా ఉండు. Have a blessed day. God bless you. Good morning. Praveen Velpula official అనే యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు పరిచయం చేయండి. ఫేస్బుక్ని ఫాలో అవ్వండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. మీ సహోదరుడు Praveen Velpula. Have a blessed day. God bless you. Good morning all.